ఒకానొక గ్రామంలో రవి అనే ఒక యువకుడు ఉండేవాడు. రవికి చిత్రకళ అంటే ప్రాణం. అద్భుతమైన బొమ్మలు వేసేవాడు. కానీ అతనిలో ఒక పెద్ద లోపం ఉండేది. అది ఆత్మవిశ్వాసం లేకపోవడం. తను వేసిన బొమ్మ ఎంత బాగున్నా ఎవరో ఒకరు చిన్న విమర్శ చేసినా చాలు, వెంటనే తను పనికిరాని వాడినని బాధపడిపోయేవాడు. ఒకరోజు ఆ ఊరికి ఒక గొప్ప చిత్రకారుడు, జ్ఞాని అయిన ఒక వృద్ధుడు వచ్చారు. రవి తన సమస్యను ఆయనకు చెప్పుకున్నాడు. అయ్యా, నేను బాగానే బొమ్మలు వేస్తాను, కానీ నలుగురిలోకి వెళ్ళినప్పుడు నా మీద నాకే నమ్మకం ఉండదు. ఎవరేమంటారో అని భయం. నా భయాన్ని పోగొట్టి నాకు ఆత్మవిశ్వాసాన్ని ప్రసాదించండి అని వేడుకున్నాడు. ఆ వృద్ధుడు చిరునవ్వు నవ్వి, రేపు ఉదయం నువ్వు వేసిన చిత్రాల్లో కెల్లా అత్యుత్తమమైన దాన్ని తీసుకుని రచ్చబండ దగ్గరకు రా అని చెప్పారు. మరుసటి రోజు రవి ఒక అద్భుతమైన ప్రకృతి దృశ్యాన్ని గీసి తీసుకువచ్చాడు. ఆ వృద్ధుడు రవికి ఒక పెన్ను ఇచ్చి, దీని పక్కన ఒక బోర్డు పెట్టు. ఈ చిత్రంలో ఎక్కడైనా తప్పులు ఉంటే అక్కడ ఒక గుర్తు పెట్టండి అని రాసి సాయంత్రం వరకు ఇక్కడే ఉంచు అన్నారు. రవి అలాగే చేశాడు. సాయంత్రం వచ్చి చూసేసరికి రవి గుండె ఆగినంత పనైంది. ఆ చిత్రం మొత్తం పెన్ను గీతలతో నిండిపోయింది. ఎక్కడ చూసినా తప్పులే. రవి కన్నీళ్లు పెట్టుకుంటూ గురువుగారి దగ్గరకు వెళ్ళి, చూసారా, నాలో ఎంత ప్రతిభ తక్కువో, అందరూ తప్పులు పట్టారు అన్నాడు. గురువుగారు ప్రశాంతంగా, నిరాశపడకు, ఇప్పుడు అదే బొమ్మను మళ్ళీ గీయి, రేపు మళ్ళీ అదే చోట పెట్టు. కానీ ఈసారి బోర్డు మీద ఇలా రాయి, ఈ చిత్రంలో ఎక్కడైనా తప్పులుంటే వాటిని సరిదిద్దండి అని రాయి అన్నారు. మరుసటి రోజు సాయంత్రం రవి వెళ్ళి చూశాడు. ఆశ్చర్యం! బొమ్మ మీద ఒక్కటంటే ఒక్క గీత కూడా లేదు. ఎవరూ ఏ తప్పును సరిదిద్దలేదు. రవికి ఏమీ అర్థం కాలేదు. గురువుగారు చెప్పిన పరమార్థం గురువుగారు రవిని పిలిచి ఇలా వివరించారు. చూడు రవి, లోకంలో తప్పులు పట్టేవారు లక్షల మంది ఉంటారు. కానీ ఆ తప్పును సరిదిద్దే జ్ఞానం, ఓపిక ఉన్నవారు వేలల్లో కూడా ఉండరు. మొదటి రోజు నువ్వు తప్పులు చూపమన్నావు, అందుకే అందరూ తమకు తోచినట్లు గీతలు గీశారు. రెండో రోజు తప్పులు సరిదిద్దమన్నావు, అప్పుడు ఎవరికీ ధైర్యం సరిపోలేదు.
నీ జీవితం కూడా అంతే. నీ లోపాలను వేలెత్తి చూపేవారి మాటలు విని నీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతే నువ్వు ఎప్పటికీ ముందుకు వెళ్ళలేవు. నీ శక్తి ఏంటో నీకు తెలియాలి. విమర్శించేవారు నీకు దారి చూపరు, కేవలం అడ్డుపడతారు. నీ పని మీద నీకు నమ్మకం ఉన్నప్పుడు ఈ ప్రపంచం నిన్ను ఆపలేదు. ఆ రోజు నుండి రవిలో మార్పు మొదలైంది. ఇతరుల విమర్శలను పట్టించుకోవడం మానేసి తన పనిని తాను నమ్ముకున్నాడు. కొన్నాళ్లకు అతను ఆ దేశంలోనే గొప్ప చిత్రకారుడయ్యాడు. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయాలు: మనం ఏ పని చేసినా విమర్శించేవారు ఉంటారు. అది వారి స్వభావం, మీ లోపం కాదు. ఆత్మవిశ్వాసం అనేది ఇతరుల మెప్పు మీద ఆధారపడి ఉండకూడదు. అది మీ సామర్థ్యం మీద మీకుండే నమ్మకం. తప్పులు పట్టే వారందరూ మేధావులు కాదు. ఎవరైతే సమస్యకు పరిష్కారం చూపుతారో వారి మాటలకే విలువ ఇవ్వండి.